హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VN cars. ఈరోజు మా ముందుకైతే ఇన్నోవా క్రిస్టా అయితే తీసుకురావడం జరిగిందండి. చాలామంది మనల్ని అడగడం జరిగింది లో మైలేజ్లో మనకి ఇన్నోవా క్రిస్టా కావాలని. ఇది వచ్చేటప్పటికి మనకి 2020 మోడల్ అండి, 2020 మోడల్లో. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి ఓన్లీ మనకి 30,000 మాత్రమే తిరిగిందండి. కంప్లీట్ మొత్తం షోరూమ్ ట్రాక్ మొత్తం అంతా ఉంది. నేను ఆల్రెడీ చెక్ చేయించాను, కావాలంటే మీరు కూడా చెక్ చేయించుకోవచ్చు. మీకు ఏమన్నా ఒకవేళ ఏమన్నా షోరూమ్ చెక్ చేయించుకోవాలనుకుంటే కనుక మీకు ఆర్సీ కావాలన్నా లేకపోతే కార్ నెంబర్ కావాలన్నా మీకు చెప్పడం జరుగుతుందండి. ఇది వచ్చేటప్పటికి 2.4 Z అండి, టాప్ ఎండ్ మోడల్. మనకి 8 air bags, auto climate AC system వస్తుంది, స్క్రీను, రివర్స్ క్యాము, మనకి ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్స్. మనకి బండి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. అంతా కూడా క్వాలిటీ మాత్రం అంతా కూడా చాలా బాగుంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉందండి, మీరు కూడా చెక్ చేయించుకోవచ్చు. బండి మనకి ఫస్ట్ ఓనర్ బండి. టైర్లు వచ్చేటప్పటికి మనకి ఓన్లీ ఒక 60-70% అయితే టైర్లు ఉన్నాయండి. ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి మనకి ఫస్ట్ పార్టీ ఇన్సూరెన్స్ 2026 మనకి 4వ నెల వరకు అయితే ఇన్సూరెన్స్ కూడా ఉందండి. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది, ఇంజిన్ సైడ్ ఎలా ఉంది, టోటల్గా మనకి మొత్తం టోటల్గా అంతా ఇప్పుడు మీకు చూపించడం జరుగుతుంది. మనకి దీంట్లో మైనస్ ఏంటంటే జస్ట్ మనకి రైట్ సైడ్లో మనకి ప్యానల్ అయితే మనకి పెయింటింగ్ పడిందండి. ప్యానల్ ఒకటి, బ్యాక్ సైడ్ బంపర్ ఒకటి టచ్అప్స్ అయినాయి. ఇది ఒకటి దీంట్లో మైనస్. బండి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. లో మైలేజ్ అది కన్ఫర్మ్, ఒరిజినల్ రీడింగ్. నేను అంతా కూడా షోరూమ్ చెక్ చేయించి చెప్తున్నాను మీకు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకుని ఆ తర్వాత అయితే మనం మాట్లాడుకోవచ్చండి. కార్ రేట్ వచ్చేసరికి మనం 18 లక్షలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుందండి. కారు విధంగా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది ఇన్నోవా క్రిస్టా. ఇది 6+1 7 సీటర్ బండి, వైట్ కలర్ బండి, 2.4 Z version అండి. 18 లక్షలు చెప్తున్నాం మనం. బండి విధంగా చూసుకుంటే మనం దాన్ని బట్టి మనం రేట్ అనేది కూడా మనకి ఇంకా తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి కారు విధంగా ఎలా ఉంది ఏంటన్నది అయితే చూద్దామండి. ఒకసారి కారు చుట్టూ అయితే చూపిస్తానండి. Innova Crysta 2.4 Z version అండి. టైర్లు చూసుకున్నట్లయితే మనకి బండితో వచ్చిన టైర్లే. 30,000 మనకి రీడింగ్ తిరిగింది. మన టైర్లు చూసుకున్నట్లయితే 60-70% అయితే టైర్లు ఉన్నాయి. బండి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఎక్కడ ఎటువంటి మనకి డెంటింగ్స్ కానీ ఏం లేవు. లైట్గా టచ్అప్స్ తప్ప ఇంక వారి ఏమీ లేదు. Innova Crysta 2.4 Z version అండి. సేఫ్టీ విధంగా మనకి 8 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. Reverse cam, screen, auto climate AC system వచ్చింది. బండి అసలు చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇంటీరియర్ విధంగా కానీ ఇంజిన్ సైడ్ కానీ మీకు మీ ఎఫ్ఆర్ తీసుకున్నట్టు ఉంటుంది. 30,000 రీడింగ్ అంటే మీకు అసలు దీంట్లో మనకి లెక్క ఏం కాదండి. ఇన్నోవాకి అయితే మనకి ఒక 6-7 లక్షలు తిరిగినా కానీ ఇంజిన్ సైడ్ ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. ఒకసారి చూపిస్తాను ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటన్నది కూడా. 2 కీస్ అయితే ఉన్నాయండి. కీలెస్ ఎంట్రీతో వస్తుంది ఇది మనకి. టోటల్ మొత్తం సెన్సార్ కాబట్టి మనకి కీలెస్ ఎంట్రీతో వస్తుంది. స్పేర్ కీ కూడా ఉంది. దీంట్లో ఇంటీరియర్ విధంగా చూసుకున్నట్లయితే power windows, power steering, central locking, mirror adjustment, steering control screws వచ్చినాయండి. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్. మనకి 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి సేఫ్టీ విధంగానే. మీకు ఫ్రంట్ 4 వస్తాయి, ఇక్కడ ఒకటి, చివర ఒకటి, పైన 2, 2 వస్తాయి, 4 సీట్స్లో 2 ఇచ్చాడండి. చూసుకోవచ్చు, ఇక్కడ ఇక్కడ 2 ఇచ్చాడు. బ్యాక్ సైడ్ మీకు 2 వస్తాయండి. టోటల్గా మనకి 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే రావడం జరిగింది. అలాగే దీంట్లో మనకి రీడింగ్ చూసుకున్నట్లయితే కనుక 30,696 కిలోమీటర్లు రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, మీకు ట్యాంపరింగ్ అని ఏం లేదు, అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ రావడం జరిగింది. కంపెనీ స్క్రీన్ అండి ఇది, కంపెనీ నుంచి వచ్చింది screen. Auto climate AC system వచ్చింది. మాన్యువల్ గేర్ అండి, డీజిల్ మాన్యువల్ గేరు. వుడ్ ఫినిషింగ్తో మనకి రావడం జరుగుతుందండి. టాప్ ఎండ్ కాబట్టి మనకి సీట్ కవర్లు చూసుకున్నట్లయితే మీకు చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్లు కానీ ఏమి లేవండి. ఈ సీట్ మాత్రం మనకి ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ రావడం జరుగుతుంది. మనకి పైన మీకు ఇంటీరియర్ చూసుకున్నట్లయితే కవర్స్ కూడా ఏం తీయలేదండి. మెయింటెనెన్స్ అయితే బాగా చేశారు. మనకి వెస్ట్ బెంగాల్ మనకి ట్రాఫిక్ అవి ఉంటుంది కాబట్టి అక్కడ గీతలు పడ్డ వాళ్ళు మనకి అక్కడ టచ్అప్స్ అయితే చేయిస్తారు కంపల్సరీ. ఎందుకంటే మనకి వెహికల్ సేల్ చేసినప్పుడు కంపల్సరీ వాళ్ళు అలా ఉంటే బాగోదని టచ్అప్స్ అయితే చేయిస్తారు. వుడ్ ఫినిషింగ్ అయితే ఇది బాగుందండి, అంతా మాకు చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏం లేదు, చూసుకోవచ్చు. బకెట్ సీట్తో రావడం జరుగుతుందండి. మీకు బ్యాక్ సైడ్ మాత్రమే మీకు టోటల్ సీట్ కనిపిస్తుంది, ఇది చూసుకోవచ్చు. ఇక్కడ అయితే మీకు డైరెక్ట్ సోఫా సీట్ వస్తుంది, ఇక్కడైతే బకెట్ సీట్స్ వస్తాయి, సింగిల్ సింగిల్ సీట్స్. ఇది 6+1 ఏసీ చూసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి, చూసుకోవచ్చు మీకు చుట్టూ కూడాని. చిన్నది కనీసం అక్కడ మనకి ఆయిల్ మరికి కానీ ఇక్కడ మా ఇంటీరియర్ మార్చుకోవడం కానీ ఎటువంటిది ఏమి లేదు, చాలా ఎక్సలెంట్గా ఉందండి, చూసుకోవచ్చు అంతా కూడాని. సో ఇంటీరియర్ మనకి దీంతో కంపెనీ నుంచి ఇచ్చాడు అనుకుంటా ఇవి మాత్రం. కార్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. అలాగే మీకు డోర్స్ కూడా చూపించేస్తాను, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్లు కానీ ఏమి లేవు. బ్యాక్ సైడ్ డోర్ అండి ఇది, రైట్లో బ్యాక్ సైడ్ డోరు. పైన కూడా చూపిస్తాను, ఇక్కడ మీకు ఏదైనా ప్రాబ్లం ఉందా లేదని బీడింగ్ కూడా తీసి చూపిస్తున్నాను. బండి ఎవరు తీసుకుంటారో కానీ చాలా ఎక్సలెంట్ అండి వాళ్ళు. ఇంకా మనకి ఎఫ్ఆర్ తీసుకున్నట్టు ఉంటుంది ఎవరు తీసుకున్నా కానీ, చాలా బాగుంది బండి. ఫ్రంట్ కూడా మీకు బీడింగ్ తీసి చూపిస్తానండి, చాలా టైట్గా ఉంది, చూసుకోవచ్చు మీరు. ఎటువంటి డ్యామేజ్లు కానీ ఏమీ లేదు. మీకు టోటల్ చూపిస్తున్నాను అంతా కూడా. రైట్లో ఫ్రంట్ డోర్ అండి ఇది.
సో లేటెస్ట్ మోడల్గా మటుకు రెస్ట్ అన్నది మనకి ఇన్నోవాకి అప్పుడు అప్పుడే రాదు అసలు. మీకు జస్ట్ మీకు చూపించాలి కాబట్టి టోటల్గా అంతా కూడా చూపిస్తున్నాను. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. స్టెఫ్ని అయితే అసలు అన్యూస్ అండి, అసలు వాళ్ళు ఇంకా ముట్టుకోలేదు. అది కూడా చూపిస్తాను మీకు ఒకసారి. మీకు లెఫ్ట్లో కూడా చూపించేస్తానండి నేను. లెఫ్ట్ నుంచి మనకి ఇంటీరియర్ విధంగా చూసుకున్నట్లయితే డాష్ బోర్డ్ అవి మీకు ఈ విధంగా కనిపిస్తుంది. మీకు డోర్ కూడా చూపించేస్తాను. డోర్లు కానీ గ్లాసులు కానీ ఏం మారలేదండి, అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. టోటల్ మీరు అన్నీ చూసుకోవచ్చు, ఎక్కడ ఎటువంటిది ఏం మారలేదు. బ్యాక్ సైడ్ కూడా డోర్ చూపిస్తాను. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చండి. Diesel vehicle Innova Crysta 2.4 Z version. అలాగే ఒకసారి మీకు బ్యాక్ సైడ్ కూడా డిక్కీ కానీ లేకపోతే కింద స్టెప్ని కానీ చూపిస్తానండి. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చండి టోటల్గా మీరు. Innova Crysta 2.4 Z ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు వెనకాల డిక్కీ సైడ్ కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్లు కానీ ఏమీ లేవు. టోటల్గా అన్నీ మీరు చూసుకునే తీసుకోవచ్చు. వచ్చిన తర్వాత కూడా మీరు అన్ని టోటల్గా మొత్తం మీకు ప్యానల్ అన్ని పిన్ టు పిన్ అన్నీ చూసుకునే తీసుకోవచ్చండి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. బ్యాక్ సైడ్ బంపర్కి అయితే టచ్అప్ అయింది, చిన్న చిన్న టచ్అప్స్ అయితే కంపల్సరీ ఉంటాయి మీకు. టోటల్ మీకు ఇంటీరియర్ విధంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉందండి అంతా కూడా. చాలా ఎక్సలెంట్గా ఉంది బండి అయితే మాత్రం. స్టెప్ని చూసుకున్నట్లయితే మీకు ఎక్కడ మనకి అన్యూజ్ అండి, అసలు చేయలేదు వాళ్ళు, బండితో వచ్చింది చూసుకోవచ్చు అంతా కూడా. అలాగే మనకి ఫ్రంట్ ఇంజిన్ సైడ్ అయితే చూద్దామండి. ఫ్రంట్ బానెట్ కూడా చూడొచ్చు, మీకు ఎటువంటి డ్యామేజ్లు కానీ ఏం లేదండి బానెట్కి అయితే కూడా. అలాగే మీరు ఇంజిన్ సైడ్ చూసుకోవచ్చు అంతా కూడా. మీరు ఇంజిన్ సైడ్ చూసుకున్నట్లయితే ఇంకా FR engine అండి, ఎక్కడ మనకి ఎటువంటి లీక్స్ కానీ చిన్నది మనకి ఆయిల్ మచ్చలు కానీ ఏం ఉండదు మీకు. యాడ్ బ్లూ ఆయిల్తో వస్తుందండి. చాలామందికి ఏంటంటే యాడ్ బ్లూ ఆయిల్ కొంచెంమంది ఉండదు అనుకుంటారు, ఇది యాడ్ బ్లూ ఆయిల్తో వస్తుందండి, BS6 ఇంజిన్తో వచ్చింది.
టోటల్ ఎక్కడ మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ యాక్సిడెంట్లు అవ్వడం కానీ ఫ్యాన్లు మారడం కానీ అటువంటిది ఏం లేదండి. టోటల్గా మీకు రేడియేటర్ ఫ్యాన్లతో సహా మొత్తం అన్ని చూసుకోవచ్చు, అంతా ఒరిజినలే. ఒకసారి మీకు ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి ఎలా ఉంది ఏంటన్నది అయితే చూపిస్తాను. ఒకసారి మీరు ఇంజిన్ సౌండ్ కూడా గమనించవచ్చు. ఒకసారి ఇంజిన్ అయితే స్టార్ట్ చేసి చూపిస్తానండి, మనకి సౌండ్ ఎలా ఉంది ఏంటన్నది అయితే ఒకసారి మీరు గమనించవచ్చు. స్టార్ట్ చేయమా. సో ఇంజిన్ సౌండ్ అయితే చూడొచ్చండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు FR vehicle తీసుకుందాం అనుకున్న వాళ్ళకి అయితే మాత్రం చూడవసరం లేదు. అలా మీకు ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా మీకు ఇంజిన్ ఆయిల్ గేజ్ అయితే తీసి చూపిస్తాను. సో ఒకసారి మనకి ఎలా ఉంది ఏంటన్నది అయితే చూడొచ్చు. ఒకసారి యాక్సిలేటర్ అమ్మా, మళ్ళీ మళ్ళీ ఓకే ఆఫ్ చేసి చూసారు కదండి, వెహికల్ అయితే మొత్తం టోటల్గా మీకు ఇంజిన్తో సహా చూపించడం జరిగిందండి. వెహికల్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎటువంటి గ్లాసులు కానీ డోర్లు కానీ ఏం మారలేదు. మనకి చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయి, అంత మించి దాని మించి మనకి వేరే ఏం లేదండి. రీడింగ్ మనకి ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. 30,000 రీడింగ్ తిరిగింది. 2.4 Z version 2020 model అండి. మీకు కార్ చూసుకుంటే మనం రేట్ అనేది కూడా మాట్లాడుకోవచ్చు. మనం రేట్ వచ్చేసి మనం 18 లక్షలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గించడం జరుగుతుందండి. మనకి మీరు దీంట్కి ఏంటంటే వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ కాబట్టి మీకు మళ్ళీ ట్యాక్స్ పడుతుందండి. మీరు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ లేకపోతే మీకు బెంగళూరు కానీ మన కర్ణాటక కానీ ఎక్కడ వాళ్ళకైనా మనం ఈ కార్ అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే ఎన్ఓసి వాళ్ళ పేరు మీద మీకు ఎక్కడ ఏ స్టేట్ వాళ్ళు తీసుకుంటే ఆ స్టేట్కి మనకి ఎన్ఓసి ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి మీకు అక్కడ ట్యాక్స్ పడుతుంది. మనకి స్టేట్ ట్యాక్స్ వచ్చేసి మనకు 14% 15% పడుతుంది. అంటే మీకు ఎక్స్ షోరూమ్ మీద ఒక 23 లక్షలు అలా ఉందనుకోండి, సపోజ్ దానికి 14% అంటే మినిమం మీరు ఎంత అవుతుందో ఒక ట్రాలీ చేసుకుని ఆ తర్వాత మీకు కట్టి ట్యాక్స్ మనం పెట్టిన రేటు రెండు కంపేర్ చేసుకుని మనకి ఆంధ్రాలో ఎంత రేటు ఉందో ఏంటో అన్నది చూసుకుని దాన్ని బట్టి తీసుకోవాల్సి ఉంటుందండి. నేను ప్రతి వెహికల్లోనే అది చెప్తున్నాను. వెస్ట్ బెంగాల్ వెహికల్ కానీ మీకు ఢిల్లీ వెహికల్ కానీ ఏ స్టేట్ వెహికల్ తీసుకున్నా సరే మీకు అక్కడ BMW 4 లక్షలకు వచ్చినా ఇక్కడ మనకు ట్యాక్స్ చూసుకుంటే ఇంకో 4 లక్షలు యాడ్ అవుద్దండి. సో మీకు రెండు చూసుకోవాలి. అంటే కారు ఎక్స్ షోరూమ్ రేట్ని బట్టి మనకి ట్యాక్స్ పడుతుంది అనమాట. అదే 10 లక్షల బండి ఉందనుకోండి, ఇక్కడ 80,000 90,000తో మనకి ట్యాక్స్ అయిపోతుంది. ఇది 20 లక్షలు ఉంది కాబట్టి మీకు మినిమం ఒక 3 lakhs దగ్గరికి అయితే పడవచ్చు. సో అది కూడా నేను కన్ఫర్మ్గా చెప్పట్లేదు, ఎందుకంటే మీకు ఎవరన్నా ఆర్టీఓ ఏజెంట్ కానీ ఎవరన్నా ఉంటే కనుక ఇది సపోజ్ అక్కడ 24 లక్షల బండి ఎక్స్ షోరూమ్ ఉందండి, దాన్ని బట్టి మనకి ఎంత అవుతుంది ట్యాక్స్ అన్నది మీకు అడిగితే సరిపోతుందండి. లేకపోతే ఇవన్నీ ఎవరికి తెలియట్లేదు అనుకుంటే మనకి గూగుల్లోకి వెళ్ళి మనకి ex showroom 2020 model Innova Crysta 2.4 Z version ఎంత అన్నది మనకి గూగుల్లో సెర్చ్ చేస్తే దీని ఎక్స్ షోరూమ్ రేట్ వస్తుందండి. ఆ రేటు మీరు ఆర్టీఓ ఏజెంట్కి చెప్తే మీకు పర్సంటేజ్ ఎంత పడుతుంది, ఇంక్లూడ్ మొత్తం టోటల్గా ట్యాక్స్ టోటల్గా ఎంత అవుతుంది అన్నది మనకు చెప్తారు. దాన్ని బట్టి మీరు ఎంతగా తీసుకోవచ్చు అన్నది మీరు ట్రాలీ చేసుకుని ఈ కార్ తీసుకోవచ్చండి. ఈ కారే కాదు, మీకు బయట వాళ్ళు ఎవరమైనా సరే ఏ వెహికల్ తీసుకున్నా సరే కంపల్సరీ మన ట్యాక్స్ అన్నది మీకు ట్రాలీ చేసుకుని మనకి ఏపీలో కారు ఎంతలో ఉంది, మనకి అక్కడ ఎంతలో వస్తుంది, మనకి బయట బండి తీసుకుంటున్నారు కాబట్టి ఎంతలో వస్తుంది. సో మనకి ఇది రీడింగ్ తక్కువ జరిగింది కాబట్టి ఒక ఇంచుమించు మనకి ఆంధ్రాలో రేటు దగ్గరికి వచ్చినా పర్లేదని తీసుకోవచ్చు. ఎందుకంటే ఎంత తక్కువ తిరిగిన వెహికల్ మన ఆంధ్రాలో మనకి బేగా అమ్మాలంటే, అంటే అమ్మడం ఎలా ఉన్నా కానీ దొరకడం చాలా కష్టం అండి. సో ఆ విధంగా మనం ట్రాలీ చేసుకుని తీసుకోవాలి. ఇదే వెహికల్ కాదు, నా దగ్గరే కాదు, మీరు ఎవరి దగ్గర తీసుకున్నా, ఏ డీలర్ దగ్గర తీసుకున్నా, వెస్ట్ బెంగాల్ వెహికల్స్ కానీ ఢిల్లీ వెహికల్స్ కానీ అదర్ స్టేట్ ఏ వెహికల్ తీసుకున్నా ట్యాక్స్ పడుతుంది కాబట్టి మీకు రెండు ట్రాలీ చేసుకుని దాన్ని బట్టి తీసుకోవాలండి. సో ఎవరో ఏదో చెప్తున్నారని చెప్పేసి ఎవరు పడితే వాళ్ళ మాటలు నమ్మేయడం కన్నా మన ప్లాన్లో మనం ఉండి తీసుకోవడం బెటర్. నేను ప్రతి వీడియోలో చెప్తాను మీకు. సో మనం వెహికల్ తీసుకున్న ముందు ట్యాక్స్ యాడ్ అవుతుందని. అదే ఏపీ వెహికల్స్ కానీ తీసుకుంటే మనకి ఇక్కడ ట్యాక్స్ కానీ ఏం పడదండి, ఓన్లీ రిజిస్ట్రేషన్ ఖర్చులు మాత్రమే పడతాయి. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. ఇది యానో రిజిస్ట్రేషన్ చేయించుకుంటే కొంచెం తక్కువ పడుతుంది, ఆంధ్రకి అయితే ఎక్కువ పడుతుంది. దాన్ని బట్టి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎక్కడ కావాలంటే అక్కడ చేయించుకోవచ్చండి. సో మన దగ్గర ఇదే కాకుండా వేరే వెహికల్స్ కూడా ఉన్నాయి, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు ఏమున్నాయి ఏంటన్నది టోటల్గా మన దగ్గర ఇంకా ఏ వెహికల్స్ ఉన్నాయి కూడా చెప్పడం జరుగుతుంది. ఈ వెహికల్ రేట్ వచ్చేసరికి 18 లక్షలు చెప్తున్నాం. మీరు డైరెక్ట్గా చూసుకుని కార్ రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. మనకి ఇన్నోవా క్రిస్టాలో రెండు వెహికల్స్ ఉన్నాయండి. మీకు వైట్ అది వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్. ఇది వచ్చేటప్పటికి మనకి 2019 మోడల్ 2.4 V version అండి. ఇది టాప్ మోడల్, అది టాప్ ఎండ్ మోడల్. దీంట్లో మనకి వెర్షన్స్ చాలా మంది అడుగుతున్నారు, అన్న మనకి వి కూడా టాప్ అంటున్నారు, మీరు టాప్ ఎండ్ కాదా అంటున్నారు కదా, టాప్ ఎండ్ కాదు కదా. వి అన్నది టాప్ వెర్షన్ అండి, అది టాప్ ఎండ్ అండి. జెడ్ అన్నది మనకి ఏంటంటే దీంట్లో జీ ఒకటి ఉంటుంది, మనకి వి ఒకటి ఉంది, జెడ్ ఒకటి ఉంది. సో మీకు దీంట్లో వెర్షన్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఇది టాప్ అంటాం, దాన్ని టాప్ ఎండ్ అంటాం. అంటే దీని తర్వాత వేరే ఉండదు కాబట్టి ఎండ్ అంటాం, ఇదంటే టాప్ వేరియంట్ అంటాం అన్నమాట అండి. దీనికి దానికి తేడాలు ఏంటంటే మనకి ఎయిర్ బ్యాగ్స్ అవి తేడా వస్తాయి. దీంట్లో 6 ఏ వస్తుంది, దాంట్లో 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ప్లస్ మనకి కొన్ని మనకి లోపల ఇంటీరియర్ విధంగా కొన్ని మారుతాయి అన్నమాట అండి. ఇది 2.4 వి వెర్షన్, ఇది 1,48,000 తిరిగింది, ఏపీ రిజిస్ట్రేషన్ బండి. ఇది రేట్ వచ్చేటప్పటికి మనం 17,50 చెప్తున్నాం అండి. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ కూడా మనం తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. ఓన్లీ బంపర్లు మాత్రమే వాళ్ళు షోరూంలో మార్చుకున్నారు. సో ఎందుకంటే అది యాక్సిడెంట్ అవడం ఏం కాదు, జస్ట్ వాళ్ళు లేటెస్ట్ వెర్షన్ వేయించుకుందాం అని చెప్పేసి వాళ్ళు ఎక్స్ట్రా మనకు ఒక 1 lakh ఎంతో పెట్టుకుని మొత్తం చేయించుకున్నారు. దీంట్లో అది ఒకటే మార్పు చేసుకున్నారు, అంతమించి వేరేం లేదు. కారు మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది, ఇంజిన్ సైడ్ అంతా కూడా.
ఇన్నోవా క్రిస్టాలో మీకు ఏపీ కావాలంటే ఇది ఉందండి. లేదంటే వెస్ట్ బెంగాల్లో మనకి కొద్దిగా ఇదే రేట్లో మనకి అది ఏమన్నా కావాలనుకుంటే కనుక సో తక్కువ రీడింగ్ తిరిగింది, అది 30,000 మాత్రమే తిరిగింది. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి 7 సీటర్లోనే మనకి ఇది కూడా 6+1 అండి, 7 సీటర్ సేమ్ వెర్షన్ రెండు కూడా. ఇది వచ్చేటప్పటికి మనకి BRV అండి, 2016 మోడల్. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 1,06,000 తిరిగింది. బండి అంతా కూడా షోరూమ్ ట్రాక్ ఉందండి, ఫస్ట్ ఓనర్ బండి. ఇది రేట్ వచ్చేటప్పటికి 5,50,000 చెప్తున్నాం అండి. ఏపీ రిజిస్ట్రేషన్ బండి, ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు, ఫైనాన్స్ అవైలబిలిటీ ఉంటుందండి. మీకు వెస్ట్ బెంగాల్కి ఇన్నోవాకి అయితే ఉండదు, ఇన్నోవా క్రిస్టాకి అయితేనే. ఈ ఇన్నోవాకి ఏపీకి అయితే ఉంటుందండి. మనకి 2019 మోడల్కి ఫైనాన్స్ ఉంటుంది. అలాగే 2016 మోడల్ BRVకి ఫైనాన్స్ ఉంటుందండి. ఇది వచ్చి 5.50 చెప్తున్నాం. నెక్స్ట్ బండి వెన్యూ అండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి వెన్యూ అండి, 2021 మోడల్లో 54,000 రీడింగ్ తిరిగింది, ఫస్ట్ ఓనర్ బండి. దీనికి వచ్చేటప్పటికి మనకి ఇటు సైడ్ డోర్ ఒకటి మారిందండి, మీకు లెఫ్ట్లో డోర్ ఒకటి మారింది, బానెట్ ఒకటి మారింది. రీడింగ్ 54,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. రేట్ వచ్చేటప్పటికి 9,20,000 కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు ఒకసారి కార్ చూసుకుంటే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. ఇది ఫైనల్లో మీకు ఏమన్నా తగ్గాలి అనుకుంటే ఒక 40,000 అలా తగ్గుతుంది అంతే. మనకంటే 8,80,000కి ఫైనల్ ఇస్తానంటున్నారు కస్టమర్. మీరు కార్ చూసుకుంటే రేటు మాట్లాడుకోవచ్చు. సన్ రూఫ్తో వస్తుందండి, టాప్ మోడల్, సన్ రూఫ్, అలాగే మనకి స్క్రీను, రివర్స్ క్యామ్ అన్ని రావడం జరుగుతుంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్, మైలేజ్ వచ్చేటప్పటికి మీకు 20 వస్తుంది. అలాగే మనకి BRV కూడా 20 వస్తుంది. Innova Crysta అయితే మనకి 14 వరకు రావచ్చండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా మన దగ్గర ఉంది, చూసుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి WRV 2018 model PY registration అండి. దీనికి కూడా ఎటువంటి ట్యాక్స్ కానీ ఉండదు, ఫైనాన్స్ అవైలబిలిటీ ఉంటుంది. అలాగే వెన్యూకి ఉందండి, ఫైనాన్స్ అవుతుంది. అలాగే WRV కూడా ఫైనాన్స్ అవుతుందండి. ఇది 2018 మోడల్, రీడింగ్ వచ్చేటప్పటికి 1,15,000 తిరిగింది. సెకండ్ ఓనర్ బండి అండి. బండి అంతా బాగుంది, అలాయ్ వీల్స్, హెయిర్ బ్యాగ్స్, అలాగే స్క్రీను, రివర్స్ క్యామ్ అన్నీ దీంట్లో ఉండడం జరిగింది. బండి రీడింగ్ వచ్చేటప్పటికి 1,16,000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఇది కూడా మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. బండి విధంగా అంతా బాగుంది. ఈ రేట్ వచ్చేటప్పటికి మనకి 5,80,000 కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది PY registration అండి. రిజిస్ట్రేషన్ నిమిత్తం మాత్రమే ఖర్చు అవుద్ది, ట్యాక్స్ ఏం పడదండి మీకు. ఫైనాన్స్ కూడా అవుతుంది మీకు. ఇంచుమించు మనకు ఒక 5 లక్షల వరకు అయితే ఫైనాన్స్ కూడా 5 లక్షల వరకు ఫైనాన్స్ కూడా అవుతుందండి. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ తగ్గించి మీకు డౌన్ పేమెంట్ కొంచెం తక్కువలో కావాలనుకుంటే ఈ కార్ అయితే మీకు అవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి హోండా ఎక్సెంట్ అండి. 2014 మోడల్, రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 68,000 తిరిగింది. పెట్రోల్ వేరియంట్, మాన్యువల్ గేరు, మనకి ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయండి. రేట్ వచ్చేటప్పుడు కస్టమర్ 3,50,000 చెప్తున్నారండి. బండి విధంగా చూసుకున్నట్లయితే మనకి ఓన్లీ మనకి హెడ్ లైట్ ఒకటి రిపేర్ ఉంది ఫ్రంట్ది, ఈ బంపర్ సైడ్ అయితే దెబ్బ తగిలింది, రెండు మాత్రం మైనస్లు మనకి. Reading original reading, second owner బండి. రేట్ వచ్చేటప్పుడు 3.50 చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఇంకా అన్న తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఏపీ రిజిస్ట్రేషన్ బండి అండి, ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు. ఫైనాన్స్ అవైలబిలిటీ కూడా ఉంటుంది మీకు. ఫైనాన్స్ వచ్చి ఒక 2.5 వరకు అయితే ఫైనాన్స్ అవుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ కార్ కూడా మన దగ్గర ఉండడం జరిగిందండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పుడు హోండా సిటీ అండి. Honda City top model VX, sun రూఫ్తో వస్తుందండి, డీజిల్, మాన్యువల్ గేరు. ఇది PY registration. Reading వచ్చేటప్పటికి మనకి 1,70,000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఇది సెకండ్ ఓనర్ బండి. బండి విధంగా చూసుకున్నట్లయితే మనకి రెస్ట్ అవి ఉంది. సైడ్ మనకి కింద డోర్ల కింద కానీ అంతా కూడా రెస్ట్ అవి ఉంది. అలాగే మనకి ఇంజిన్ సైడ్ ఇవన్నీ చిన్న చిన్న కంప్లైంట్స్ అయితే ఉన్నాయి. ఒక 50,000 వరకు ఖర్చు అయితే ఉంటుందండి. రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ వచ్చి 3,50,000 చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. మైలేజ్ బాగా వస్తుందండి, 20 వస్తుంది మైలేజ్. మనకి సన్ రూఫ్తో వస్తుంది, diesel, top end model VX అండి. టాప్ ఎండ్ కదండి, టాప్ మోడల్ VX model. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కార్ కూడా ఉంది మనకి డీజిల్ వేరియంట్లో. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకుని మీకు మెకానిక్ ఎవరైనా తీసుకొచ్చి చూపించుకుని మనకి ట్రాలీ ఎంత అవుతుంది, టోటల్గా రిపేర్ ఎంతకి ఎంత అవుతుంది ఏంటో చూసుకుని దాన్ని బట్టి రేట్ మాట్లాడుకుని తీసుకోవచ్చు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోండి, ఇది తీసుకోవాలని ఏం రూల్ ఏం లేదు. లేదంటే మీకు ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే మెకానిక్ని తీసుకొచ్చి టోటల్గా ట్రయల్ వేసి టోటల్గా ఆయన చెప్పేది ఏమన్నా మీకు బాగా తెలిసిన వాళ్ళు ఎవరన్నా అయితే మనకి మొత్తం ఖర్చు అయితే ఎంత అవుతుంది ఏంటన్నది మీకు ఒక ఎస్టిమేషన్ వాళ్ళు చెప్తారు కాబట్టి ఆ రేటుకి మనం తీసుకోవచ్చా లేదన్నది మీకు చూసుకుని కంపేర్ చేసుకుని తీసుకోండి. సో అంతేగాని మనం మీద నమ్మకంతో మళ్ళీ తీసేసుకున్నాం మీరు ఎంత అయిపోయింది అని అనొద్దు మమ్మల్ని, ఎందుకంటే నేను ముందే చెప్తున్నాను. ఎందుకంటే మనకి కారు రిపేర్ నిమిత్తం మనకు మెకానికల్ చూపించుకుంటే ఒక 50,000 అవ్వచ్చు అన్నారు. 50,000 అన్నది మాకు 20,000 అటు అవ్వచ్చు ఇటు అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పిన తర్వాత మళ్ళీ ఎంత అన్నది ఏమన్నది మనకి కన్ఫర్మ్గా మనకి మెకానికల్ కూడా చెప్పడండి, ఇప్పిన తర్వాత చూద్దామని అని అంటారు. సో ఆ విధంగా మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోవచ్చు ఈ కారు. ఎందుకంటే మనకి కస్టమర్ మన దగ్గర ఏంటంటే డబ్బులు పెట్టుకుని వెళ్ళిపోతారు, నెక్స్ట్ మీరేమో మమ్మల్ని అడుగుతారు ఎంత అయిపోయింది కదా అని. అందుకని మీరు అన్ని నచ్చితేనే తీసుకోవచ్చండి. కారు విధంగా బాగుంది, ఇంజిన్ సైడ్ అయితే ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఒకవేళ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కారు తీసుకోవచ్చు. నెక్స్ట్ బండి ఢిల్లీ బండి అండి, హోండా మొబిలియో. మనకి రీడింగ్ వచ్చేసరికి 1,20,000 తిరిగింది. సెకండ్ ఓనర్ బండి, చుట్టూ పెయింట్ అసెప్స్ అయితే అయినాయి అండి. SMT అండి, ఇప్పటికి మిడిల్ వేరియంట్ రీడింగ్ 1,20,000 తిరిగింది. దీంట్లో 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి మనకి, అలాగే కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. బండి విధంగా చూసుకున్నట్లయితే ఇంజిన్ సైడ్ అయితే ప్రాబ్లం ఏం లేదండి. టోటల్గా టచ్అప్స్ అయితే అయినాయి, అది ఒకటి దీంట్లో మైనస్. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ కారు కూడా మన దగ్గర ఉంది. కస్టమర్ 3,50,000 చెప్తున్నారు. 2014 ఎండింగ్లో తీశారు, 2015 రిజిస్ట్రేషన్, 7 సీటర్ బండి అండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మాన్యువల్ గేరు డీజిల్ బండి, ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకుంటే ఇంకా తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది యానో ఎన్ఓసి వచ్చేసిందండి, యానో రిజిస్ట్రేషన్ మాత్రమే చేయించిస్తారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Duster అండి, 2013 ఏపీ రిజిస్ట్రేషన్ బండి. రీడింగ్ వచ్చేటప్పటికి 1,17,000 తిరిగింది. బండి విధంగా బాగుందండి అంతా కూడా. 4 సీల్ టైర్లు వేయించారు మొన్నే. అలాగే మనకి టైర్లు వేయించిన తర్వాత ఓన్లీ 2,000 మాత్రమే తిరిగారు. ఇన్సూరెన్స్ వచ్చింది మనకి 10వ నెల వరకు ఉంటుందండి, 2025 10వ నెల వరకు ఉంటుంది. బండి ఎక్కడ రెస్ట్ కానీ ఏం లేదు, బండి అంతా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇంజిన్ సైడ్ చూసుకున్నట్లయితే మాత్రం టర్బో కంప్లైంట్ ఉంది. టర్బో వచ్చేసి మనకి ఒక 20,000 అవుతుందని కస్టమర్ అంటే మనకి మెకానిక్ అని చెప్పడం జరిగింది. ఒకవేళ మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా ఒకసారి మెకానిక్ చూపించుకుని మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా చూపించుకుని తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ఏమన్నా 20,000 మెకానిక్ చెప్పారు కాబట్టి ఒకవేళ ఇప్పిన తర్వాత అటు ఇటు అయినా 10,000 20,000 పెరిగినా ఒక 40,000 అవుతుంది కాబట్టి మనం తీసుకుని మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటేనే, ఒకవేళ మీకు ఏమన్నా టర్బో నేను చేయించుకుంటాను పర్లేదు అనుకుంటే మీకు ఇంకా రేట్ అయితే తగ్గించే ఇవ్వడం జరుగుతుందండి. కారు మనం రేటు ఎక్స్పెక్టేషన్ కస్టమర్ వచ్చి 2,50,000 చెప్తున్నారు. ఇంకా రేట్ చూసుకుంటే మనం తగ్గించి కూడా మాట్లాడవచ్చు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. RXZ అండి, టాప్ మోడల్, 2013 మోడల్, రీడింగ్ 1,17,000 తిరిగింది. మాన్యువల్ గేర్, డీజిల్, మైలేజ్ చూసుకున్నట్లయితే 18 వరకు వస్తుందండి. ఇదే కాకుండా మనకి లోపల కూడా వేరే వెహికల్స్ కూడా ఉన్నాయి, అవి ఏంటన్నది కూడా చూద్దాం. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Isuzu D max అండి, 2017 మోడల్, రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 1,20,000 అయితే రీడింగ్ తిరిగింది. బండి విధంగా బాగుంది అంతా కూడా. ఓన్లీ మనకి ఏపీ రిజిస్ట్రేషన్ బండి, ట్రావెల్ బోర్డు అండి, ఫస్ట్ ఓనర్ బండి. బండి రేట్ వచ్చేటప్పటికి 3,80,000 కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు కార్ చూసుకుంటే మనకి రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. దీని ఫైనాన్స్ కూడా అవుతుందండి, మాక్సిమం ఒక 2,50,000 3 లక్షల వరకు ఫైనాన్స్ కూడా అవుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా చూసుకుని కార్ రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. బండి వచ్చేటప్పటికి మారుతి సుజుకి S-cross Zeta variant అండి, 2018 మోడల్, టాప్ మోడల్. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 1,15,000 తిరిగింది. మనకి ఇది సెకండ్ ఓనర్ బండి అండి, West Bengal registration, all India మీకు ఎక్కడికైనా ఎన్ఓసి ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ వాళ్ళైనా తీసుకోవచ్చు. మీకు ఎన్ఓసి మీకు అలాగే ఎన్ఓసి కూడా మనమే ఇవ్వడం జరుగుతుందండి. ఎటువంటి కమిషన్ కానీ ఎన్ఓసి ఛార్జ్ కానీ అలాగే మనకి ఇది ట్రావెలింగ్ ఛార్జెస్ కానీ ఏమీ అవసరం లేదు. రేట్ వచ్చేటప్పటికి మనకి 6,20,000 చెప్తున్నాం అండి రేటు. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది మాట్లాడవచ్చు, ఇంకా తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా మన దగ్గర రెండు మోడల్ ఉన్నాయండి. 18లో మనకి రెండు ఉన్నాయి ఎస్ క్రాస్లో, ఒకటి ఆల్ఫా, ఇంకోటి జటా అండి. లోపల ఉంది ఆల్ఫా కూడా, అది కూడా చూపిద్దాం. ఇది వచ్చేసి మనకి 2018 మోడల్ అండి, ఆల్ఫా టాప్ ఎండ్. మీరు బయట చూసింది అయితే మనకి టాప్ వేరియంట్, ఇది టాప్ ఎండ్ ఆల్ఫా అండి. 2018 మోడల్, రీడింగ్ వచ్చేటప్పటికి 68,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉందండి. సో ఆ ఎస్ క్రాస్కి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, దీనికి కూడా ఉంది. రీడింగ్ చూసుకుంటున్నట్లయితే మనకి 68,000 తిరిగింది. West Bengal registration, all India NOC ఇవ్వడం జరుగుతుందండి. ఎక్కడ వాళ్ళన్నా తీసుకోవచ్చు. మీకు మనకి ఎన్ఓసి అండ్ ఎన్ఓఎస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి కమిషన్లు కానీ ఎన్ఓసి ఛార్జీలు కానీ ఏమీ ఇవ్వవసరం లేదు. మనకి రేట్ వచ్చేటప్పటికి మనకి 6,40,000 చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ అనేది ఇంకా తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీకు వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ ఏ బండి తీసుకున్నా ట్యాక్స్ పడుతుందండి, అది మాత్రం మీరు గమనించాలి. ఎందుకంటే మనకి బయట మనకి ఇప్పుడు ఇదే బండి చూసుకున్నట్లయితే ఆంధ్రాలో 8 లక్షల వరకు ఉన్నాయి. మీకు 6,40,000 చెప్తున్నాం, మీకు ఇంకా తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ మీకు ఆంధ్రాలో ట్యాక్స్ లెక్కేసుకుంటే ఒక 1,00,000 1,20,000 అయితే ట్యాక్స్ పడుతుంది ఈ కారుకి అయితే. దాన్ని బట్టి మీరు కంపేర్ చేసుకోవచ్చు. అది యానం అయితే ఇంకా ట్యాక్స్ ఇంకా తగ్గుతుంది. మీకు ఇంచుమించు ఇక్కడ మనకి 7% 4% పడుతుంది. మనకి అదే ఆంధ్రాలో అయితే మనకి 12-14% పడుతుంది అన్నమాట అండి. ఎక్స్ షోరూమ్ని బట్టి మీకు ట్రాలీ చేస్తారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటేనే డైరెక్ట్గా వచ్చి చూసుకుని రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి మనకి ఇది కూడా వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్, ఇది Duster అండి. 2016 మోడల్, రీడింగ్ 51,000 తిరిగింది. రేట్ వచ్చేటప్పటికి మనం 4,50,000 చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది 51,000 షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. బండి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. మీరు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Vento, Volkswagen Vento Highline plus, reading 93,000 తిరిగింది. ఇది కూడా west Bengal registration, manual gear, diesel అండి. Duster మైలేజ్ 18 వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మనకి 22 వరకు మైలేజ్ వస్తుంది. అదే S-cross అయితే ఒక 20 వరకు మైలేజ్ వస్తుందండి. ఇది రేట్ వచ్చేటప్పటికి 5,80,000 చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది మనం తగ్గించడం జరుగుతుంది. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ ఇవ్వండి మన దగ్గర. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా కార్లు చూసుకుని రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. సో మీకు ఎక్కడ వెహికల్ తీసుకున్నా సరే కంపల్సరీ మీరు ట్యాక్స్ పడుతుందండి, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. చాలామంది నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను కూడా. సో చాలామంది ఏంటంటే మనకి అక్కడ వెహికల్ ఇక్కడ వెహికల్ తీసుకోకుండా ట్యాక్స్లు పడిపోతాయి అంటారు. సో ట్యాక్స్లు ఎందుకు పడతాయి ఏంటంటే మనకి అదర్ స్టేట్ నుంచి మనకి మన స్టేట్లో మనకి తిరగాలి కాబట్టి మనకి ట్యాక్స్ పడుతుంది. అదేవిధంగా మీకు బయట వెహికల్ ఏది తీసుకున్నా సరే మనకు ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఈ వెహికల్ చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు బయట మనకి ఆంధ్రాలో వచ్చేసి మనకు ఒక 5 లక్షలు అలా ఉందనుకోండి. సపోజ్ మన దగ్గరకు వచ్చి దొరికింది ఫైనల్ మీకు 3.80కి ఇస్తామండి. అదే మనకి 3.80కి ప్లస్ మనకి బయట ఉన్న వెహికల్ 5 లక్షలు, మీకు 1,20,000 ట్యాక్స్ పడినా సరే మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక 4.80 లేదంటే మీకు ఒక 5 లోపు పడుతుంది. సో మనకి ఇక్కడ 5.50 5 ఉన్నా సరే మనకి 51,000 తిరిగిన బండి మనకి వెహికల్ దొరకదండి. సో ఆ విధంగా మనం చూసుకుని మనకి ఆంధ్ర వెహికల్స్ మీద ఒక 20-30 వేలు తక్కువ ఉండేలా మనకి వెహికల్ వస్తుంది, లో మైలేజ్ తిరిగిన వస్తుంది, మనకి ఒరిజినల్గా ఉంటాయండి బళ్ళు కూడా. సో ఆ విధంగా మీరు ట్రావెల్ చేసి తీసుకోవాలి. సో ఏ వెహికల్ అని చెప్పట్లేదు, మీకు ఏ వెహికల్ తీసుకున్నా సరే మనకి ఆంధ్రాలో కంపేర్ చేసుకున్నట్లయితే మనకు ఒక 50,000 తక్కువకే వస్తాయి వెహికల్. మీరు ఎందుకంటే మనకి మనం చెప్పిన రేట్లు కూడా ఫైనల్ ఏం కదండి, మనకి ఇంకా మీరు బార్గెనింగ్ ఇంకా మనకి ఇంచుమించు 50,000 మనకి దగ్గరలో మనం బార్గెనింగ్ ఇస్తున్నాం. 50,000, 60,000, 70,000 కూడా ఇచ్చిన కార్స్ కూడా ఉన్నాయి. మన దగ్గర తీసుకున్న వాళ్ళు అందరూ కూడా చెప్తారు మనకి మన దగ్గర వెహికల్స్ ఎలా ఉంటున్నాయి ఏంటన్నది మన దగ్గర కస్టమర్లే చెప్తారు. సో ఎందుకంటే మనమే డీలర్ కాబట్టి మన డబ్బు మనమే కొట్టుకోకూడదు. సో ఎదుటి వాళ్ళు మనం చెప్పిందే మనం వినాలి కాబట్టి మాది ఎక్కడన్నా సరే మన దాంట్లో మనకి కస్టమర్ తీసుకున్న ప్రతి ఒక్క రివ్యూ చూడొచ్చండి.
మీరు వాళ్ళు చెప్పే రివ్యూ బాగుందా లేదన్న చూసుకుని మన దగ్గర వెహికల్ తీసుకోవచ్చు. సో చాలామంది డీలర్లు ఏంటంటే వాళ్ళ డబ్బు వాళ్ళే కొట్టుకుంటారు. సో మన దగ్గర అలా ఉండదు. మనం ఎవరికైనా కస్టమర్కి ఇస్తే కస్టమర్ని అడిగి చెప్తాను మీకు ఈ వెహికల్ పర్లేదా లేదా, రేటుకి మీకు బయటపడి ట్యాక్స్తో కంపేర్ చేసుకుంటే పర్లేదా లేదని నేను టోటల్గా మన ప్రతి వీడియోలో చూడొచ్చు మీకు. సో మన దగ్గర ప్రజెంట్ ఉన్న వెహికల్స్ ఇవ్వండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. లేదంటే డైరెక్ట్గా మీరు కార్లు చూసుకుని మెకానికర్ని కానీ లేకపోతే ఎవరన్నా మీకు కార్లో బాగా తెలుసున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సీనియర్ వాళ్ళని తీసుకొచ్చి చూపించుకుని అయితే తీసుకొచ్చండి. సో మీకు మంచి మంచి కార్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you so much.